అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వబిహి నస్తయీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్. అమ్మా బాద్. وعن أبي هريرة رضي الله عنه قال: قال رسول الله صلى الله عليه وسلم: لا تدخلوا الجنة حتى تؤمنوا ولا تؤمنوا حتى تحابوا، أولا أدلكم على شيء إذا فعلتموه تحاببتم، أفشوا السلام بينكم. రవాహుల్ ముస్లిం. అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా తెలియజేశారు: మీరు విశ్వసించనంత వరకు స్వర్గములో ప్రవేశించలేరు. మీరు ఒకరినొకరు ప్రేమించుకునేంత వరకు పూర్తిగా విశ్వసించలేరు. మీరు ఒకరినొకరు అభిమానించుకోవటానికి, ప్రేమించుకోవటానికి ఏం చేయాలో తెలుపనా? సలాంను ఎక్కువగా వ్యాప్తి చేసుకోండి. ఈ హదీస్ ముస్లిం గ్రంథములో నకలు చేయబడినది. అల్లాహ్ తాలా మనందరికీ సలాంను పరస్పరం వ్యాప్తి చేసుకునే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.